K B R news కి స్వాగతం.
మంచి విద్యను అభ్యసించుట ద్వారా ఉన్నత శిఖరాలను చేరేందుకు విద్యార్థులు కృషి చేయాలని, అసాంఘిక కార్యకలాపాలకు బానిసలు కాకుండా చదువు కోసం మాత్రమే కళాశాలకు రావాలని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో శనివారం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగిన మధ్యాహ్న భోజన పథక ప్రారంభ సభలో కలెక్టర్ మాట్లాడారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో గంజాయి విచ్చలవిడిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపించడం సిగ్గుచేటు అంటూ కలెక్టర్ అన్నారు. మంచి విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటూ ఆటపాటలు, చదువు కోసం మాత్రమే కళాశాలలో ఉండాలని కలెక్టర్ మోహన్ కోరారు. గంజాయి ఇతర వ్యవహారాల్లో ప్రమేయం ఉంటే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు పెంచడం. సో పిల్లలు ఎక్కువసేపు కాలేజ్లో ఉండాలి, ఉండి చదువుకోగలగాలి అన్న ఉద్దేశంతో చేసిన పని. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని చెప్పి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ మొదటి మరియు ద్వితీయ సంవత్సరం చదువుకున్న రెండు లక్షల మంది విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ ఇవ్వటం జరిగింది. ఆ, అలాగే అకాడమిక్ గైడెన్స్ మరియు మానిటరింగ్ సెల్. సో పిల్లల్లో ఈ ఈ జిల్లా మరియు ప్రాంతీయ స్థాయిలో academic guidance and monitoring cells ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బేసిక్గా నాణ్యత, బోధన నాణ్యత పెంచాలి, ఈ పర్సంటేజెస్ రావాలి అండ్ పాస్ పర్సంటేజ్ మరి దారుణంగా ముప్పై ఇరవై పర్సెంట్ ఉన్న కాలేజెస్ కూడా ఉన్నాయి మన జిల్లాలోనే. సో దాన్ని at least eighty eighty five తీసుకురావాలన్న ఉద్దేశంతో పెట్టిన ప్రోగ్రామ్ ఇది. అలాగే ఈ ఇంటర్నల్ వాల్యుయేషన్ అంటే సెంట్రలైజ్డ్ అంతర్గత మూల్యాంకనం అంటాం. సో ఈ స- అంతర్గత మూల్యాంకనంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏవైతే పిల్లల్ని చదివిస్తున్నారో అదే లెక్చరర్స్కి వాళ్ళ బాధ్యత అప్పచెప్తూ మార్క్స్ రావాలి, ఎట్టి పరిస్థితుల్లో పిల్లల నుంచి చదువు చదువు కంటిన్యూస్గా చేయి, అదే దానికి కావాల్సిన దాని బోధన పరిమాణాలు పెంచాలి, పెంచిన తర్వాత మార్క్స్ రావాలనే ఉద్దేశంతో యూనిట్ పరీక్ష, తర్వాత త్రైమాసిక పరీక్ష అన్నీ కలిపి ఒక సెంట్రలైజ్డ్గా ప్రశ్నాపత్రాలు, అంటే పై నుంచి ప్రశ్నాపత్రం రావడం, ఇక్కడ ఎవాల్యుయేషన్ చేయడం, అలాంటి స్కీ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్తూ సంప సంకల్ప్ అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి త్రీ మంత్స్కి పిల్లల డెవలప్మెంట్ అంటే ఎంతవరకు స్కోర్స్ వస్తున్నాయి, ఎంతవరకు మార్క్స్ వస్తున్నాయి, దాంట్లో ఎంతమంది పాస్ అవుతున్నారు, ఫెయిల్ అవుతున్నారు చూడటం, దాంట్లో కేటగిరీస్ పెట్టడం, ఏబీసీ కేటగిరీస్ పెట్టడం. సో ఇవి చేయటం వల్ల ఒక్కొక్కటి సి బయటికి చెప్పడానికి బాగానే ఉంటాయి, గ్రేడ్లు ఉండకూడదు, కాంపిటీషన్ ఉండకూడదు, అందరు బాగా చదువుకొని ఉండాలి, అంతే బాగానే ఉంది. కానీ మార్క్స్ గ్రేడ్స్ లేకపోతే నేను నాకన్నా పైన వాడిని కింద ఉన్నవాడిని చూడకపోతే నేను ఎక్కడున్నానో తెలియదు కదా. Am I right? So it is important, it's a fact of life. ఈ రోజు ఇక్కడ బాగానే ఉంటుంది, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎవడు ఈ కాంపిటీషన్ అంటూ ఏం లేదు, మీరు ఎలా చేసినా పని బాగానే ఉంటుంది, ఎవడు అలా చెప్పడు. మీరు బాగా చేస్తే ఉద్యోగాల్లో ఉంటారు, లేకపోతే బయటకు తోసేస్తారు, అంతేనా? ఎవడు పనిలో పెట్టుకోరు, రెండో రోజు జీతం కూడా ఇవ్వకుండా బయటకు పంపించేస్తారు. ఉంటారు కదా మీ ఇళ్ళల్లో అందరు అన్నదమ్ముళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, సిస్టర్స్ కానీ లేకపోతే బ్రదర్స్ ఎవరైనా పనిచేసేవాళ్ళు ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నారా? ప్రైవేట్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు ఒకసారి అడిగి చూడండి, తెలుస్తుంది కాంపిటీషన్ ఎలా ఉంటుందో. సో దానికి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్మీడియట్ చెడిపోతే ఆ తర్వాత మళ్ళీ లైఫ్లో మళ్ళీ వెనక్కి రాలేదు.
So I know my school friends చాలామంది ఇంటర్మీడియట్ టైంలో చెడిపోయి ఈ రకరకాల అలవాట్లు, డ్రగ్స్ అని ఇదని అని చెడిపోయిన వాళ్ళు ఇప్పటికీ, I come from Kadapa area, ఇప్పటికీ ఇంట్లో ఏదో కూలి పనులకు అట్లా పోయేవాళ్ళు ఉన్నారు. నాతో పాటు చదువుకున్న వాళ్ళు చదివేంత వరకు నాతో పాటు బాగానే చదివేవాళ్ళు టెన్త్ క్లాస్ వరకు. ఆ తర్వాత చెడిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి రాలేదు. ఆ తర్వాత రారు కూడా. I'm telling you, మీకు అది నవ్వు వస్తుండొచ్చు అక్కడ చాలా మందికి. I'm telling you, after ten years you will remember me. ఇలా ఒకటి చెప్పాడు, నేను ఆ రోజు వినలేదు, నవ్వుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈరోజు రోడ్డు మీద ఉందానికి కారణం అదని మీరు రేపు మాట్లాడతారు. బాబు మీ ఇలా పనికి రాకుండా తయారైపోయాను, మా అమ్మ నాకు భారంగా తయారైనా అని మీరు ఆ రోజు చెప్తారు. ఆ రోజు రాసిపెట్టి అనిపిస్తుంది.
కిందకి దించి ఇంకా ప్రేమ.
అరే వీళ్ళు ఉండే ప్లేస్లో ఇంకా దేనికి పని కాకుండా ఒక గ్రూప్ తిరుగుతుంటారు కదా, దాంట్లో చాలా మంది మీరు ఇక్కడ కనపడతారని తెలుస్తుంది. సో దయచేసి చెప్పేది ఇంపార్టెంట్, వినండి. ప్రతిసారి చెప్పే అవకాశం రాదు, చెప్ మీకు వినే పరిస్థితి ఉండదు.
ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మన ప్రిన్సిపల్ గారు, ముఖ్య అతిథి మన కలెక్టర్ గారు, అలాగే మన బాబు గారు, అలాగే వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు కనుక అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం, పిల్లలందరికీ కూడా నా దేవం, చాలా సంతోషం. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉమ్మడి ఉమ్మడి గవర్నమెంట్ ఏర్పడిన కేంద్రం నుంచి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన ఇద్దరు ఉన్నారు. అంచేత పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా సలహాలు ఇచ్చి మరి ఆ సలహా ప్రకారం మనం కూడా ముందుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి మాట ఏమో పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, పవన్ కళ్యాణ్ మాట చంద్రబాబు గారు అంటున్నారు. ఈ సీతమ్మ గారి గురించి చెప్పాలంటే సీతమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడే కోనసీమలో బ్రిడ్జ్ కడితే ఆ బ్రిడ్జ్కి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. అంటే నేను కోనసీమ వాసుడిగా నాకు అలవాటు ఉంది కనుక వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ హిస్టరీ కానీ అంతా డొక్కా డొక్కా సీతమ్మ గారి గురించి నాకు తెలుసు. సీతమ్మ గారు మరి ఎవరు యాత్రికులు వెళ్ళినా అక్కడ నరసింహస్వామి గుడి ఉంది అక్కడ రాజోల్లోని, అక్కడ నడిచి వెళ్ళేవారు. అప్పుడు ఆ రోజుల్లో నడిచి వెళ్ళినప్పుడు ఈవిడే పిలిచి భోజనాలు పెట్టి అందరినీ పంపించేది, గౌరవంగా పంపించేది. దాని చేత డొక్కా సీతమ్మ ఎవరు మాట చెప్పుకున్నా డొక్కా సీతమ్మ పేరు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ పేరు మన ప్రభుత్వంలో ఇంక్లూడ్ చేయాలని చంద్రబాబు నాయుడు సలహాలు ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్న భోజన పథకానికి మరి అలా డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం భోజనం ఇంటి టైంలో పిల్లలు వస్తారు, ఇంటికి వెళ్ళాలన్న ఆలోచన ఉండదు, తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడదు. ఇవన్నీ కూడా చాలా ఉపకారాలు ఉన్నాయి. పీస్ఫుల్గా చదువుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దాని ఉద్దేశంతో మన పర్సంటేజ్ పెంచాలి, అక్షరాస్యత పెంచాలి, ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేయాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కనుక చంద్రబాబు నాయుడు గారు ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇచ్చాడు. అందరూ కూడా సెవెంటీ పర్సెంట్ ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, సెవెంటీ పర్సెంట్ చదువుకోవాలన్న ఆలోచనతో ఉన్నాడు. అందుకే మధ్యాహ్న భోజన పథకం కూడా పెట్టడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.